మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని నెల్లూరు సెంట్రల్ జైలుకి పోలీసులు తరలించారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి 14 రోజులు రిమాండ్ విధించడంతో ఆయన్ను ఇవాళ ఉదయమే జైలుకు తరలించారు. నంబూరి శేషగిరిరావుపై దాడి, సిఐ నారాయణస్వామిపై దాడి కేసులో రిమాండ్ విధించింది. నిన్న మాచర్లలో మెజిస్ట్రేట్ వద్ద ఇరు వర్గాల వాగ్వాదం జరగడంతో సెంట్రల్ జైలు వద్ద భద్రతను పెంచారు. కారంపూడిలో సిఐ నారాయణస్వామిపై హత్యాయత్నం కేసులో కోర్టు 14 రోజులు రిమాండ్ విధించింది. ఇరు పక్షాల వాదనలు విన్న తర్వాత కోర్టు తీర్పు వెలువరించింది. అనంతరం పిన్నెల్లిని అధికారులు నెల్లూరు జైలుకు తరలించారు. మొత్తం 4 కేసులకు గాను 2 కేసుల్లో బెయిల్ రాగా మరో 2 కేసుల్లో రిమాండ్ విధించారు. ఈవీఎం ధ్వంసం కేసు, మహిళపై దాడి కేసుల్లో బెయిల్ రాగా నంబూరు శేషగిరిరావుపై హత్యాయత్నం, కారంపూడిలో సిఐ నారాయణస్వామిపై హత్యాయత్నం ఈ కేసులో కోర్టు రిమాండ్ విధించింది.